టీడీపీ విధి విధానాలకు ఆకర్షితులై రాష్ట్ర ప్రయోజనాల కోసం అనేక మంది కార్యకర్తలు సంతోషంగా పార్టీలో చేరుతున్నారని జిల్లా అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. ఈ మేరకు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రామ్నగర్లో పలువురు కార్యకర్తలకు కండువాలను వేసి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం గండి బాబ్జీ మాట్లాడుతూ వైసీపీ వైసీపీ అరాచక పాలనతో విసిగెత్తిపోయిన ప్రతి ఒక్కరూ టీడీపీ సంక్షేమ పాలన కోసం ఎదురు చూస్తున్నారని, దానికి నిదర్శనం పార్టీలో భారీ స్థాయిలో జరుగుతున్న చేరికలేనని స్పష్టం చేశారు.
ఇటు వచ్చి వస్తుంది.
మళ్ళా మనం ఆహ్వానించక ముందే అతనే ఇవాళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలి, మరి ఈ పద్ధతులన్నీ కూడా బాగున్నాయి, వచ్చి జాయిన్ అయినందుకు మేము పార్టీ తరఫున నా తరఫున ఆహ్వానిస్తున్నాం. పార్టీ ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుందని చెప్పి హామీ ఇస్తూ మీరు కష్టపడి పనిచేయండి, తప్పనిసరిగా పార్టీ మిమ్మల్ని ఆదరిస్తుంది.
పార్టీ సిద్ధాంతాలు నచ్చి గత పార్టీలో మేము అనుభవించిన బాధల్ని కానీ వీటన్నిటిని పక్కకు పెట్టి ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలు బాగా నచ్చడం వల్ల మేము పార్టీలో జాయిన్ ఇదైంది. తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉండడం వల్ల రాష్ట్రానికి కానీ పిల్లల భవిష్యత్తు కానీ బాగుంటుందని, ఖచ్చితంగా రాష్ట్ర రాష్ట్ర భవిష్యత్తు అయితే బాగుంటుందని, మునుముందు భావితరాల భవిష్యత్తు బాగుండాలని ఆకాంక్షిస్తూ ఈ పార్టీలో పనిచేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము ఒక సమితిలాగా ఉండాలని చెప్పిన ఉద్దేశంతో జాయిన్ అవ్వడం జరిగింది. దాని కారణంగా జిల్లా అధ్యక్షుడు బాబ్జీ గారిని కలిసి నన్ను పార్టీలోకి తీసుకోవాల్సిందిగా మనం చేయడం జరిగింది.